ఇక గోషమ్మాయిలు మన రాజాసింగ్ సార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. డేరింగ్కి, డాషింగ్కి, డైనామిక్కి పెట్టింది పేరు రాజాసింగ్ సారు. అయితే మరి పెద్ద అదే హైకమాండ్తోనూ రాజాసింగ్ సార్కు ఎందుకు పోసుకలేదో ఏమో కథ మనకు తెలియదు, కానీ పెద్ద జోడమై మొత్తానికైతే రాజీనామా ఇచ్చే కాడికి వచ్చింది. మరి రాజీనామా ఇస్తే హైకమాండ్ వాళ్ళు ఏ వద్దు బాబు నువ్వు ఇన్నేళ్ళు పార్టీలో పనిచేసినావు పో దా అని అన్నారా? లేదు, తస్మాత్ జాగ్రత్త నువ్వు పోతేనే మంచిది అన్నట్టుగా ఆయనను ఎల్లగొట్టి ఇప్పుడు ఆ ప్లేసు ఏరే పెద్ద ఫైర్ బ్రాండ్ మేడంకి ఇస్తున్నారట. అగ్గో రాజాసింగ్ సార్నే తలదన్నంత ఫైర్ బ్రాండ్ మేడం బీజేపీలో ఎవరున్నారబ్బా?
ఇక కేంద్రంలో జెండా గట్టిగానే ఊపుతున్నటువంటి బీజేపీ సర్కారు తెలంగాణలో కూడా పాగా బాతాలని గట్టి ప్రయత్నాలే చేస్తున్నది. ఎట్లయినా సరే ఈసారి డంకా బజాయించి బీజేపీ జెండా తెలంగాణలో ఎగరేసే దిశగా అడుగులు గట్టిగానే చేస్తున్నట్టు తెలుస్తున్నది. దీనికోసానికని చెప్పి రాజకీయ చతురతలు గట్టిగానే చేస్తున్నదయ్యా. ఏ చిన్న సందు దొరికినా సుద్ధం వదలకుండా పని కట్టుకొని మరి మీటింగులు పెట్టి మరి పబ్లిక్ ను వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నాలు గట్టిగానే చేస్తున్నది. ఇంకా తెలంగాణలో కూడా పట్టు పెంచుకునే దిశగా గ్రేటర్ పరిధిలలో కూడా పట్టు పెంచుకునేటట్టు వ్యూహాలకు పదును పెడుతూ రాజకీయ చతురతలు చేస్తున్నది. ఇక గ్రేటర్ hyderabad ఎన్నికలలో అనూహ్యంగా బలం పెంచుకునేటందుకు ఆలోచనలు చేసుకుంటా ఇప్పుడు రాబోతున్న ఎన్నికల కోసానికని చెప్పి పకడ్బందీ ప్రణాళికతోని రెడైతున్నది. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం వ్యూహాలను ధీటుగా తిప్పికొట్టేటట్టు ప్రణాళికలను రెడీ చేసుకోవాలని ఆదేశాలను ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నది కింద స్థాయి లీడర్లకు బీజేపీ హైకమాండ్. అయితే ఇదే టైంలో నగరంలో పార్టీకి కీలకంగా మారినటువంటి వ్యవహారం చేసినటువంటి రాజాసింగ్ రాజీనామాను పార్టీ ఆమోదం చెప్పింది. అయ్యా పార్టీ సింబల్ మీద గెలిచిన రాజాసింగ్ మీద అనర్హత వేటు కూడా వేయాలని చెప్పి స్పీకర్కు ఉత్తరం రాసేటందుకు పార్టీ నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం అయ్యా. ఇక స్పీకర్ ఆమోదం చెప్తే జూబ్లీహిల్స్ తో పాటు గోషామహల్కు ఉప ఎన్నిక వచ్చే అవకాశం అయితే పక్కా ఉన్నది. ఇక దీంతోని గోషామహల్ స్థానం గదే ఇప్పుడు రాజాసింగ్ ప్లేస్ ను బీజేపీ ఎట్లా భర్తీ చేయబోతుందనే ఉత్కంఠ మాత్రం ప్రతి ఒక్కరిలో ఉన్నది. ఇక రాజాసింగ్ అధిష్టానం మీద కంప్లైంట్లు చేసుకుంటా బీజేపీ పెద్దలను కాంట్రవర్సీ కామెంట్లతోని సోషల్ మీడియాలో ఈడోలు ఈడుతున్నాడన్న ముచ్చట్లల్లా రాజీనామా ఇయ్యంగానే జప్పున ఆమోదం చెప్పాలని ఆల్రెడీ డిక్లేర్ అయినటువంటి బీజేపీ ఇప్పుడు ఆ ప్లేసును భర్తీ చేసేటందుకు గోషామహల్ బాధ్యతలను అప్పగియ్యాలి ఏ రోజులకని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఆయన స్థానంలో ఒక ఫైర్ బ్రాండ్ను దించబోతున్నది రంగంలకు. ఆగో ఇదేమయ్యా ధమాకాల దుమ్ము దులిపే మాట మాకు తెలియని బీజేపీలో ఫైర్ బ్రాండ్ మేడం ఎవరు అనే డౌట్ అనుమానం మీకు కొట్టిందా? గదేదో వార్త పురాగా తెలవాలంటే స్కిప్ కొట్టకుండా చూడుండ్రి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లల్లా hyderabad కెంచి పార్టీ ఏరి కోరి ఎంపీ అభ్యర్థిగా ప్రకటన చేసి ఎంఐఎం పెద్ద లీడర్ అయినటువంటి అసద్ మీద పోటీకి దింపినటువంటి మాధవిలత మేడం యాదికున్నది కదా. ఆ గా మాధవిలత మేడంకు గోషామహల్ బాధ్యతలు ఇచ్చేటందుకు బీజేపీ అధిష్టానం రెడీ అయిందయ్యా.
గోసమ్మాయిల మన పార్టీ పట్టు జారొద్దనంటే మాధవి లతనే పక్కా అని చెప్పి ఆమె వైపే ఆలోచన చేస్తున్నది బీజేపీ అధిష్టానం. ఇక ఇప్పటి వరకైతే రాజాసింగ్ కంటిన్యూగా గెలుచుకుంటా అత్తనే ఉన్నాడు. మరి ఆ రాజాసింగ్ సారు రికార్డును మాధవిలత మేడం బ్రేక్ చేస్తుందా? ఇక ఏదేమైనా రాజాసింగ్ సార్ అంటేనే మత్తు పైరు. ఒక మంచి నాయకుణ్ణి బీజేపీ అధిష్టానం ఓడగొట్టుకున్నది. ఆయనే దమ్ము ధైర్యం డేరింగ్ అండ్ డాషింగ్ లీడరు. ఆయన ఎప్పటికప్పుడు బీజేపీల తప్పులను ఎత్తి చూపుడే అయినది తప్పు అయిపోయింది. గంత మంచి ఫైర్ ఉన్నటువంటి లీడర్ను ఎవరన్నా వదులుకుంటారా అనుకుంటా రాజాసింగ్ ఫ్యాన్స్ అయితే అధిష్టానానికి గట్టి కౌంటర్లే ఇస్తున్నారు. ఇప్పుడు మాధవిలతను మీరు రంగంలోకి దింపుతామని అంటున్నారు. మరి రాజాసింగ్ ఉన్నంత కలేజా మాధవిలత మేడంకు ఉన్నదా? ఒక్కసారి చెక్ చేసుకోండి సార్ అని చెప్పి రాజాసింగ్ సార్ ఫ్యాన్స్ అయితే గట్టిగానే సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారయ్యా.